ఇటీవల సింగరేణి యాజమాన్యంతో గుర్తింపు కార్మిక సంఘం నాయకులతో కార్పొరేట్ స్థాయిలో జరిగిన స్ట్రక్చర్ల సమావేశంలో కార్మికులు ఆశించిన అంశాలను ప్రస్తావించకపోవడంతో కార్మికులతో పాటు రిటైర్డ్ కాంట్రాక్ట్ కార్మికుల నమ్మకాన్ని గుర్తింపు కార్మిక సంఘమైన ఏఐటియుసి నాయకులు వమ్ము చేశారని Singareni Collieries Employees Union CITU branch అధ్యక్షుడు ఎస్ వెంకటస్వామి, ఏరియా కార్యదర్శి అలీ రాజేందర్లు విమర్శించారు. ఆదివారం జిల్లాలోని రామకృష్ణపూర్ పట్టణంలోని యూనియన్ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ గుర్తింపు సంఘం ఏఐటియుసి స్ట్రక్చర్ సమావేశంలో ప్రస్తావించిన అంశాలు కమిటీ చైర్మన్ పరిధిలో అంటూ దాటవేసిన పలు అంశాలపై అంగీకారం కుదిరిందని చెప్పడం సరైంది కాదని అన్నారు. కార్పొరేట్లో జరిగినట్టుగానే ఏరియా స్థాయి స్ట్రక్చర్ సమావేశంలోనూ యాజమాన్యంతో పూర్తి స్థాయిలో గుర్తింపు కార్మిక సంఘం ఏఐటియుసి నాయకులు సమస్యలపై ఒప్పించలేకపోయారని ఆరోపించారు.
దాన్ని కొనసాగించే విధంగా ప్రయత్నాలు జరగలేదు. ఇప్పుడు అదే విషయాన్ని కూడా మేము మాట్లాడమని చెప్తా చాలా సంతోషం. ఇప్పటికైనా ఏఎండ్ఎం కానీ మైన్ స్టాఫ్ కానీ చుట్టూ జాబులు ఇస్తే చాలా సంతోషపడుతున్నాం మేము కూడా. అట్లాగే మందమర్రి డివిజన్లో వచ్చేసరికి 29 తారీఖు రోజున జనరల్ మేనేజర్ ఆధ్వర్యంలో సెక్షన్ మీటింగ్ కూడా జరిగేది. ఆ యొక్క సెక్షన్ మీటింగ్లో కార్మిక పలు సమస్యలు మేము ప్రస్తావిస్తామని చెప్పారు. కానీ ఏ విషయాలు ప్రస్తావించకుండా ఇంప్లిమెంట్ చేయలేని పరిస్థితిలో మాట్లాడిందనేది మా దృష్టికి రావడం జరిగింది. ప్రధానంగా వాళ్ళ ఏదైతే కార్మికుల సమస్యలు వాళ్ళ సేఫ్టీ కమిటీ, మైన్ కమిటీ విషయంలో తీసుకొచ్చినప్పుడు వెంటిలేషన్ విషయం కానీ, కార్మికుల సమస్యలు బూట్లు కావచ్చు, టోపీలు కావచ్చు, గరంకోట్లు కావచ్చు, సేఫ్టీ లాకర్స్ కావచ్చు, తదితర విషయాలు చర్చించవలసిన బాధ్యత ఎంతైనా ఉంది. అదే కాదు, ఇవాళ జిఎం పరిధిలో ఇవాళ కార్మికులు వెళ్ళేటువంటి రోడ్లో వీధి రూపాలు తప్పనిసరి ఏర్పాటు చేయాలి. ప్రతి కార్మికులు వెళ్ళేటప్పుడు యాక్సిడెంట్ అయ్యే అవకాశాలు కనపడుతున్నాయి, దాన్ని కూడా చర్చించవలసిన బాధ్యత ఉంది. అదే కాదు, ఈ చలికాలం వచ్చిన తర్వాత కూడా ప్రతి ఒక్క కార్మిక గరంకోట్లు అందియాలి. కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నటువంటి యాజమాన్యం కార్మికులకు ఇచ్చేటువంటి పరిస్థితిలో లేదు అనే పద్ధతిలో వ్యవహరించడం కరెక్ట్ కాదని కూడా మీరు నిలదీయాలని చెప్తున్నాం. ఇవాళ ప్రధానంగా ఇవాళ కార్పొరేట్ లెవెల్లో కూడా ఇవాళ 2011 నుంచి ప్రిస్క్రిప్షన్ ఇన్కమ్ ట్యాక్స్ మినహాయించాలనే దాని మీద మేము పోరాటం చేస్తామని చెప్పారు.
మీరు గెలిచారు, కానీ కనీసం ఇన్కమ్ ట్యాక్స్ పెసుకునే ఇన్కమ్ ట్యాక్స్ కనీసం ఒక మాట కూడా మాట్లాడినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇవాళ సొంతింటి కల నెరవేరుస్తామని మీ మేనిఫెస్టో పెట్టారు. ఆ సొంతింటి కల నెరవేర్చే విధంగా కూడా మీరు మాట్లాడలేదు. అంటే ఆ డిస్కస్ కూడా మీరు వాళ్ళ దృష్టికి తీసుకురాలేదు. అంటే ఇవాళ కార్మిక సమస్యలు పరిష్కరించే విధంగా మీరు ప్రయత్నం చేయలేదని మేము అభిప్రాయపడుతున్నాం. ఇప్పటికైనా ఇవాళ ఏదైతే కార్మికుల సమస్య నిరంతరంగా ప్రతి నెల జీఎం పరిధిలో ఉన్న సెక్షన్ మీటింగ్లో కార్మిక సమస్య పరిష్కరించే విధంగా మీరు ప్రయత్నం చేయాలి తప్ప ఇంకోటి కాదని తెలియపరుస్తున్నాం. ఇవాళ ప్రతిపక్షంగా ఉన్నటువంటి ఇవాళ గెలిచినటువంటి రిప్రజెంటేటివ్ యూనియన్ కూడా ప్రభుత్వం అండగా ఉంది. మీ ప్రభుత్వం ద్వారా కూడా కార్మిక సమస్యలు పరిష్కరించే విధంగా మీరు ప్రయత్నాలు చేయాలని కూడా మేము ఐఎన్టీయూసీ తెలియపరుస్తున్నాం. ఏది ఏమైనా దాదాపుగా కార్మిక సమస్య పరిష్కరించిన పరిస్థితులలో కార్మికులు చాలా ఇబ్బందులు పడే పరిస్థితి కనపడుతుంది. ఒక పక్కన నిర్బంధం వ్యక్తం చేస్తూ కార్మికుల మీద చర్చ, వాళ్ళను పక్షపాత ధోరణిలో అతన్ని ఏదో విధంగా బాధపట్టే విధంగా మీరు ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇది పద్ధతి కాదు, ఇది పక్కకు పెట్టండి. ప్రతి కార్మికుడు కూడా మేలు చేసే విధంగా, ప్రతి కార్మిక సమస్య పరిష్కరించే విధంగా మీరు ప్రయత్నాలు చేయాలి తప్ప ఇంకోటి కాదు. అట్లాగే ఇవాళ మేము సిఐటి యూనియన్గా నిరంతరంగా కార్మికుల సమస్యల మీద మేము అడిగినప్పుడు మమ్మల్ని విమర్శించాలనే భావన మీలో వస్తుంది. మిమ్మల్ని విమర్శించాలనే ఉద్దేశం మాకు కాదు. కార్మికుల సమస్యలు పరిష్కరిస్తే మేము సంతోషపడతాం. రాబో రోజుల్లో కూడా మీరు కార్మిక సమస్యలు పరిష్కరించి మళ్ళీ ఎలక్ట్ అయ్యే విధంగా మీరు ప్రయత్నాలు చేయాలి. దానికి మేము వ్యతిరేకం కాదు. కాబట్టి ప్రతి మైన్లో కూడా సమస్యలు పరిష్కరిస్తూ ముందుకు పోవాలనేది కూడా వాళ్ళ గెలిచినట్టు గుర్తింపు సంఘం కానీ, రిప్రజెంట్ యూనియన్ కానీ, సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్గా మేము తెలియపరుస్తున్నాం.